పోస్టర్ టీజర్లో మహేష్ బాబును ఊరమాస్గా చూపించిన త్రివిక్రమ్ సినిమాను ఎలా తీశారోనన్న ఆసక్తి సినీ లవర్స్లో నెలకొంది. సినిమాలో మహేష్ మాసీ క్యారెక్టర్ తప్ప స్క్రీన్ మీద ఏం కనిపించవు. మహేష్ బాబు మాస్ యాక్షన్తో ఇరగదీశాడు. స్క్రీన్ మీద విశ్వరూపం చూపించాడు. వన్ మ్యాన్ షోలా సినిమాను నడిపించాడు. Sreeleela energy next level. Meenakshi Chaudhary just అలా స్క్రీన్ మీద కనిపిస్తుంది అంతే. డైలాగ్స్ పెద్దగా ఉండవు. రమ్యకృష్ణ క్యారెక్టర్ కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఇంపార్టెంట్ రోల్ అయినా కూడా ఎందుకు త్రివిక్రమ్ ఆమెను పూర్తి స్థాయిలో వాడుకోలేదు అనిపించింది. Prakash Raj, Jagapathi Babu, సునీల్, Jayaram లాంటి వాళ్ళు తమ పాత్రలకు న్యాయం చేశారు. టెక్నికల్ విషయానికి వస్తే గుంటూరు కారంలో త్రివిక్రమ్ మార్క్ మిస్ అయింది. కథా కథనాల్లో కొత్తదనం లేదనేది పక్కన పెడితే ఈ సినిమా చూస్తుంటే అత్తారింటికి దారేది, అలా వైకుంఠపురంలో సినిమాలు చూస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. కథలో బలం లేకపోవడంతో త్రివిక్రమ్ పెన్ కూడా పెద్దగా కదల్లేదు. విడిపోయిన తల్లి కొడుకులను కలిపే కథను తీసుకున్నప్పటికీ మ్యాజిక్ చేయలేకపోయాడు. యాక్షన్ సీన్లపై ఫోకస్ పెట్టాడు. గుంటూరు యాస ఎటకారం ఎక్కువైందన్న టాక్ నడుస్తోంది. తమన్ సంగీతం మెప్పించింది. కుర్చీ మడత పెట్టి సాంగ్ మాత్రం అదిరిపోయింది. మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. ప్రతి ఫ్రేమ్ రిచ్గా ఉంది. ఎడిటింగ్ ఇంకాస్త ట్రిమ్ చేయాల్సింది. ఓవరాల్గా మహేష్ బాబును మాత్రమే చూడాలి అనుకుంటే guntur kaaram అదిరిపోయింది. ఎందుకంటే గుంటూరు కారంలో మమకారం లేదు. హీరో నటనలో ఘాటు తప్ప సినిమాలో హైప్ ఇచ్చే మూమెంట్స్ అసలే లేవు. 10 కామెడీ సీన్స్ రాసుకొని దానికి స్టోరీ అల్లుకొని డాన్స్ బేబీ డాన్స్ ప్రోగ్రాం చూపించాడు. నిజం చెప్పాలంటే మహేష్ బాబు వీరాభిమానులను సైతం డిసప్పాయింట్ చేసే చిత్రం ఇది.